యొక్క మనసులను చూరగొని మంచి పాలన అందించి మీరు గెలవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఓకే. లేదు అని అంటే మాత్రం మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలప్పుడు ఇబ్బంది పడతారు అనేటువంటి మాత్రం నేను చెప్తాను.
Yeah, okay sir, okay okay. Nirmal garu respond అవ్వండి. ఏంటి అసలు? సో ఓవరాల్గా చెప్పారు శేఖర్ రెడ్డి గారు, బెదిరించి భయపెట్టి అక్కడ తిరుపతి శేఖర్ అంటే ఈ శేఖర్ రెడ్డి గారు చెప్పారు, తిరుపతిలో ఉన్న కార్పొరేటర్ శేఖర్ రెడ్డి భవనాన్ని కూల్చేసేటువంటి ప్రయత్నం జరిగిందని చెప్పి ఆయన కూడా చెబుతున్నారు. ఇంకొకటి ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కృష్ణాంజనేయులు గారు పోలీసుల గురించి మాట్లాడారు. వాస్తవంగా పోలీసులు నిన్న నేను గమనించాను అనమాట, ఒక జనసేనకు సంబంధించినటువంటి ఒక నాయకుడు అంటే నియోజకవర్గ స్థాయి నాయకుడు వెళ్ళి, సార్ అక్కడ YCP వాళ్ళంతా లోపలికి వచ్చేస్తున్నారు అనధికారికంగా, మరి వాళ్ళందరినీ బయటికి పంపించండి సార్ అని చెప్పి పోయి అడిగితే అక్కడ ఉన్నటువంటి ఒక డిఎస్పీ చెప్పిన మాట ఏంటంటే, మీరు కూడా ఉన్నారు కదండి, సో మీరున్నప్పుడు వాళ్ళు కూడా వెళ్తారు అని చెప్పేసి చాలా సింపుల్గా ఆన్సర్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో పోలీసులు అధికార పార్టీకి అంతగా కొమ్ము కాసేటటువంటి పరిస్థితి ఉండుంటే అక్కడ సిచ్యువేషన్ వేరేది ఉండేది. ఇందాక చెప్పినట్టు ముసుగులు వేసుకొని పోయి ఎన్నికలు నిర్వహించేసి ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ అలాంటి సిచ్యువేషన్ అయితే నిన్న నాకు కనిపించాల, స్వతహాగా చూశాను. సో నిర్మలమ్మ గారు మాట్లాడండి ఒకసారి.
అక్కడ జరిగే పరిస్థితులు వేరండి. వాస్తవానికి ఎవరైతే కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా వాళ్ళు వెళ్లకుండా వేరే వాళ్ళు వెళుతున్నారని ఒక డౌట్ ఉంది కాబట్టి Janasena అయినా కూటమికి సంబంధించిన నాయకులైనా వెరిఫై చేసుకుంటున్నారు. బయటే ఉండి లోనకు వెళ్ళట్లేదండి ఎవరు కూడా, బయటే ఉండి చూస్తున్నారు. దానికి కూడా ముసుగులు వేసుకుని వచ్చేస్తున్నారు, లోనకు వెళ్ళడానికి చూశారు. ఇలా YCP కి ఫస్ట్ నుంచి మనం చూస్తే ఏంటంటే నిందలు వేయడం బాగా అలవాటు, ముసుగు వేసుకుని వెళ్ళేంత దౌర్భాగ్య పరిస్థితిలో మా కూటమి నాయకులు Janasena గాని TDP కి సంబంధించిన వాళ్ళు గాని లేరు. కేవలం పరీక్షించడానికి బయట నిలబడ్డారు, లోనకు వెళ్ళడానికి చూడలేదండి. ముందు అది గమనించాలి. ఇకపోతే మన రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దాడులు జరిగాయి, దాడులు జరిగాయి, మా మీద దాడులు ఏంటి కాలకేయులు ఇలా మాట్లాడుతున్నారు. నిజంగా మనం ఒక్కసారి గమనించుకోవాలండి, గతంలో చేసినవన్నీ మనం గమనించుకుని మనం కాలకేయులు ఎవరు, ఎవరికి వర్తిస్తది. మన నాయకుడు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చుని YCP నాయకుడు అయినటువంటి మామూలుగా నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకుల్ని ఇచ్చి వదిలితే Janasena మహిళల్ని, TDP మహిళల్ని, TDP Janasena నాయకుల్ని అతి దారుణంగా కొట్టి చిత్రహింసలు చేసి చంపేసిన నాయకులు చంపేశారు కూడా అండి. మాచర్లలో అయితే నరికి చంపారు నడి వీధిలో. ఇలాంటివన్నీ కూడా చేసే వాళ్ళని కాలకేయులతో పోలుస్తారండి. మీరు అది గమనించాలి రెడ్డి గారు, ఇలాంటివన్నీ గమనించాలి. మా నాయకులు ఎప్పుడు కూడా అలాంటి వాటిని ప్రోత్సహించే పరిస్థితి లేదు. వచ్చిన దగ్గర నుంచి కూడా చూడండి, ప్రజాక్షేత్రంలో గెలిచాం తప్ప మేము ప్రజాక్షేత్రంలో గెలిచి ప్రజల దగ్గరకు వెళ్ళి ఓట్లు అడుక్కుని మాకంటూ ఒక మద్దతు తెచ్చుకుని మీ కాలకేయుల పరిపాలన మాకొద్దు అని ప్రజలు 164 సీట్లు మాకిస్తే ఈరోజు మేము అది ప్రజల కోసం సేవ చేస్తూ ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నామండి. మీరు ఈ రోజు ఏం చేస్తున్నారు? మాకు పేర్లు కాలకేయులు కాలకేయులు అంటే మాకు చాలా బాధగా ఉంది. దయచేసి ఆ మాటను మీరు వెనక్కి తీసుకోవాలి రెడ్డి గారు.
ఓకే ఓకే అమ్మా, ఓకే. రాయపాటి అరుణ గారు రియాక్ట్ అవ్వండి. సెక్రటరీ గారు వస్తాం మీ దగ్గర లాస్ట్లో వస్తా, ఒకసారి మీకు కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి రాయపాటి అరుణ గారు రెస్పాండ్ అవ్వండి ప్లీజ్.
సార్, ఇందాక కృష్ణాంజనేయులు గారు పోలీస్ స్టేషన్ లో పంచాయతీ అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చింది సార్. గత గవర్నమెంట్ లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ అప్పుడు టంగుటూరు మండలం, క్లియర్ గా చెప్తున్నాను, కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండలం ఆలకూరపాడు గ్రామం. ఇందులో నేను అప్పుడు ఒక మేనేజర్ గా ఉన్నాను ఒక షోరూమ్ కి సంబంధించి. నా దగ్గర పనిచేసే ఒక ఎంప్లాయీ తోటి సర్పంచ్.